ఎయిర్పోర్టులో విమానం సురక్షితంగా దిగాలంటే ల్యాండింగ్ గేర్ అనేది ఎంతో అవసరం. అలాంటిది ఆస్ట్రేలియాలోని ఓ విమానంలో సాంకేతిక సమస్య తలెత్తి ల్యాండింగ్ గేర్ లేకుండానే విమానాశ్రయంలో సురక్షితంగా దిగింది. విమానంలో ఇంధనం అయిపోయే వరకు గాల్లోనే చక్కర్లు కొట్టిన పైలట్ ఎయిర్పోర్టులో ల్యాండింగ్ గేర్ లేకుండానే విమానాన్ని దించారు.
ఆస్ట్రేలియాలోని న్యూకాజిల్ విమానాశ్రయంలో పెను ప్రమాదం తప్పింది. ముగ్గురితో ప్రయాణిస్తున్న ఓ విమానంలో ల్యాండింగ్ గేర్ సమస్య తలెత్తడంతో అది లేకుండా విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయింది. ఈ ఘటనలో విమానంలో ఉన్న వారికెవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. ఉత్తర సిడ్నీ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన twin turboprop Beechcraft Super King Air విమానం నూట యాభై కిలోమీటర్ల దూరంలోని పోర్ట్ మక్వేరీకి చేరాల్సి ఉంది. అయితే విమానంలో సాంకేతిక లోపం కారణంగా ల్యాండింగ్ గేర్లో సమస్య తలెత్తినట్లు పైలట్ గుర్తించారు. ల్యాండింగ్ గేర్ లేకుండా ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండ్ చేస్తే విమానంలో ఉండే ఇంధనం కారణంగా మంటలు చెలరేగి అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. అందుకే విమానంలో ఉన్న ఇంధనం పూర్తిగా అయిపోయే వరకు గాల్లోనే పైలట్ మూడు గంటల పాటు చక్కర్లు కొట్టారు. విమానంలో పూర్తిగా ఇంధనం అయిపోయాక ల్యాండింగ్ గేర్ లేకుండా విమానాన్ని సురక్షితంగా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశారు. విమానాశ్రయంలో విమానం దిగే ముందు అగ్నిమాపక యంత్రాలు, అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. విమానంలో సాంకేతికపరమైన లోపాలు తలెత్తాయని పోలీసులు వెల్లడించారు.